Welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి మేము చదువుకునే రోజుల్లో మా primary school H M C H Venkateswararao sir, అంటే చెరుకూరు వెంకటేశ్వరరావు గారు, వారి ముప్పై ఐదవ వర్ధంతి కార్యక్రమాలు వారి కుటుంబ సభ్యులు ఖమ్మంలోని భక్త కళాక్షేత్రం భక్త రామదాస్ కళాక్షేత్రంలో చాలా ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వారి స్టూడెంట్స్, వారి బంధువులు, సారు సోదరి సోదరీమణులు, ఇంకా క్లోజ్ ఫ్రెండ్స్ అందరూ హాజరయ్యారు. ముందుగా సిహెచ్ వెంకటేశ్వరరావు సార్ చిత్రపటానికి పూలమాలలు సమర్పించి కార్యక్రమాన్ని మొదలుపెట్టారు.
కోదండపాణి పలుకే బంగారమాయెనా, కోదండపాణి పలుకే బంగారమాయెనా.
ఈ కార్యక్రమానికి సారు సతీమణి అయిన జానకమ్మ గారిని డయాస్ మీద కూర్చోబెట్టారు. వారి కుటుంబ సభ్యులు, కూతుర్లు, అల్లుళ్ళు, మనవరాళ్ళు, మనవళ్ళు అందరూ హాజరయ్యారు. అంతేకాకుండా చాలా ముఖ్యమైన అతిథులు కూడా హాజరయ్యారు. భక్త కళాక్షేత్రంలో ప్రతి నెల జరిగే వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, కల్చరల్ ప్రోగ్రామ్స్కి సార్ జ్ఞాపకార్థంగా సర్టిఫికెట్స్ ఇంకా వివిధ బహుమతులు అందజేశారు. వచ్చిన ముఖ్య అతిథులు కూడా సారు స్టూడెంట్స్ కావడంతో వారి అనుభవాలను పంచుకున్నారు. వారితోనూ ఉన్న జ్ఞాపకాలను నెమరవేసుకున్నారు. సారు స్నేహశీలి, నిరాడంబరుడు, ఇంకా చూడ్డానికి భయంకరంగా ఇంకా పంచ వేసుకొని చాలా నిండుగా గంభీరంగా కనపడినా కూడా చాలా మృదు స్వభావి అని.
సార్ చూస్తే బాగా భయం వేసేది. అయినా మేము రాత్రిపూట వాళ్ళ ఇంటికి వెళ్ళి చదువుకునేవాళ్ళం, అక్కడే పడుకునేవాళ్ళం. జానకమ్మ గారు నన్ను చిన్న వెంకటేశ్వరరావు అని పిలిచేవారు అనమాట. ఇద్దరు వెంకటేశ్వరరావులు అంటే పెద్ద వెంకటేశ్వరరావు, చిన్న వెంకటేశ్వరరావు. ఏమైనా మా గురువు గారిని రోజు తర్వాత కలుసుకోవడం అనేది చాలా అదృష్టంగా.
తమ గురువుగారి పేరు మీద నిర్వహిస్తున్న కార్యక్రమానికి అటెండ్ కావడం చాలా అదృష్టం అని చెప్పుకొచ్చారు వారి స్టూడెంట్స్. వారి కూతురు వనశ్రీ గారు ఈ విధంగా చెప్తున్నారు.
చెరుకూరి వెంకటేశ్వరరావు గారి కుటుంబ సభ్యుల తరఫున బాబాయ్ చెప్పారు, అయినా నేను కూడా ఒకసారి చెప్తాను. చాలా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాన్నగారు ఒక విప్లవవాదే, విలు కానీ విలువలతో కూడిన విద్య నేర్పిన ఉపాధ్యాయులు, చదువు సంస్కారం పిల్లలకి నేర్పిన తండ్రి, అన్న చెల్లెళ్ళు, తమ్ తమ్ముడు అక్క చెల్లెళ్లకు తన సోదరి పెద్ద సోదరునిగా అందరికీ కూడా ప్రేమాభిమానాలు పంచిన సోదరుడు. అంతేకాకుండా బావమరుదులందరూ కూడా ఆయన ఎంతో గౌరవిస్తారు.
కల్చరల్ ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేసి వారి నృత్యాన్ని ప్రదర్శించిన చిన్నారులకు తగిన పారితోషికాలను, బహుమతులను అందజేశారు కుటుంబ సభ్యులు.
అంతేకాకుండా భక్త కళాక్షేత్రంలో ప్రతి నెల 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 వెన్నెల అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటారు. ఈ కార్యక్రమానికి సినిమా హాళ్ళు నిల్లు, భక్త కళాక్షేత్రం ఫుల్లు అన్నట్లుగా ప్రతి నెల నిర్వహించే కార్యక్రమానికి విశేష జనం హాజరవుతుంటారు. సినిమా థియేటర్లు కూడా ఖాళీగా ఉండి ప్రేక్షకులు రాకుండా ఇబ్బంది పడుతున్న తరుణంలో ఈ భక్త కళాక్షేత్రంలో జరిపిస్తున్న సాంస్కృతిక కార్యక్రమాలకి ఇంకా కల్చరల్ ప్రోగ్రామ్స్కి విపరీతమైన ప్రేక్షకులు వస్తున్నారని ముఖ్య అతిథులు పేర్కొన్నారు. అంతేకాకుండా నెల నెల వెన్నెల అనే కార్యక్రమంలో భాగంగా శిథిల జీవి నాటిక ప్రదర్శన జరిగింది. ఈ ప్రదర్శనకు గాను ఆ కుటుంబ సభ్యులు తగిన పారితోషికాన్ని అందజేశారు. ఈ నాటిక సారాంశం ఏంటంటే, పల్లెటూరులోని నిరుపేద కుటుంబం ఉంటుంది. పొట్ట కూడా గడవని పరిస్థితుల్లో ఉన్న తరుణంలో పొట్ట పోషించుకోవడానికి గల్ఫ్ దేశాలకు వెళ్తున్నారు వలస. భార్య కానీ భర్త కానీ వెళుతున్నారు. అలా వెళ్ళిన నేపథ్యంలో అక్కడ జరిగే ఇబ్బందులు, అక్కడ వారి బాధలు, శ్రమ ఎక్కువ ఆదాయం తక్కువ అన్నట్లుగా రేయి పగలు గొడ్డు చాకిరీ చేపిస్తూ అక్కడ వారు మన వారిని ఇబ్బందులకు గురి చేస్తున్నారని, అక్కడికి వెళ్ళి నాలుగు రూపాయలు వెనకేసుకొని ఒక గూడు నిర్మించుకుందామని ఆశతో వెళ్ళినా కూడా ఇంకా అక్కడ ఎదురయ్యే ఇబ్బందులకి వారు శిథిల జీవులుగా వెనక్కి రావాల్సి వస్తుందని, విదేశాల కన్నా స్వదేశం మిన్న అనే ఒక నినాదంతో ఉంటుంది దాని సారాంశం. కలో గంజో తాగి ఇక్కడే ఉందామని తన భార్యకి ఎంత చెప్పినా నచ్చ చెప్పినా వినకుండా గల్ఫ్ దేశాలకు వెళ్ళి శిథిలజీవిగా రావడంతో అతను తల్లడిల్లిపోతూ మరణానికి చేరువలో ఉంటాడు అతను. ఈ రోజున రూపాయి మీద ఉన్న ఆశతో తల్లిదండ్రుల్ని, భార్యాపిల్లల్ని ఇలా వదిలేసి దూర ప్రాంతాలకు వెళ్ళి అన్ని రకాల ఇబ్బందులు పడుతున్నారనేది దీని సారాంశం. ఇవే కాకుండా ఇంకా భక్త కళాక్షేత్రంలో రకరకాల కార్యక్రమాలు చాలా కళ్ళకు కట్టినట్టు ఆ కార్యక్రమం జరిగినంతసేపు అందులో లీనమయ్యేలా వారి అభినయాన్ని ప్రదర్శిస్తున్నారు కళాకారులు. మరి ఈ వీడియో మీకు నచ్చిందో లేదో మీ అమూల్యమైన సలహాను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.